శ్రీ సత్యసాయి జిల్లా కొత్త చెరువులో రోడ్లను వెడల్పు చేయాలని బీజేపీ నాయకులు కలెక్టర్ చేతన్కు వినతి పత్రం అందించారు. కొత్త చెరువులో ఆక్రమణలు అధికం అవడంతో రోడ్లు కుంచించుకుపోయి వాహనదారులు అవస్థలు పడుతున్నట్లు బీజేపీ కన్వీనర్ Seshadri Naidu తెలిపారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి రోడ్లను వెడల్పు చేసి కొత్త చెరువు అభివృద్ధికి కృషి చేయాలని కోరారు.
పత్రికా విలేకరులకు నమస్కారం.
గట్టిగా చెప్పిన.
పత్రికా విలేకరులకు నమస్కారం తెలియజేసుకుంటున్నాను. Bharatiya Janata Party assembly co convener ఆధ్వర్యంలో ఈరోజు కలెక్టర్ గారికి కొత్తచెరువు మండల నాలుగు రోడ్ల కోడ్ల సర్కిల్ నందు సమస్య పైన వినతి పత్రం ఇవ్వడం జరిగింది. గతంలో ఆర్అండ్బి ప్లేస్ను దాదాపుగా రెండు వందల రెండు వందల మంది పైన ఆక్రమించుకొని వాళ్ళు షాపులు నిర్మించుకోవడం జరిగింది. వాటిలో లబ్ధి పొందుతూ ఇప్పుడు ప్రభుత్వం వారు మార్కింగ్ ఇచ్చి తొలగించుకోమని చెప్పి రెండు నెలలు అయినా కూడా వాళ్ళు తొలగించుకోకపోవడము ఆ విషయాన్ని మన కలెక్టర్ గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. భారతీయ జనతా పార్టీ ఈ విషయం పైన పూర్తిగా అధికారుల నిర్లక్ష్య వైఖరిని ఖండిస్తూ ఖండిస్తున్నాము. అదేవిధంగా గతంలో రోడ్డు ఇరుకుగా ఉండడం వల్ల ఇద్దరు వ్యక్తులు చనిపోవడం జరిగింది. ఇప్పుడు మొన్న నీట్ ఎగ్జామ్కు ఒక అమ్మాయి పుట్టపర్తి నుంచి కొత్త చెరువుకు అనంతపురానికి ఎగ్జామ్ రాయడానికి వెళ్తూ స్టాచ్యూ తగిలి చేయి విరగడం వల్ల ఆ అమ్మాయి తన జీవితంని కోల్పోవడం జరిగింది. ఈ విషయం పైన కలెక్టర్ గారి దృష్టికి తీసుకువెళ్ళి వెంటనే చర్యలు తీసుకోవాలని భారతీయ జనతా పార్టీ పుట్టపర్తి శాఖ ద్వారా ఖండి తెలియజేస్తున్నాం. జై హింద్, జై భారత్.